చూడండి, నేను ఈరోజు ఏం వంటకం చేయబోతున్నా అనేది మీకు తెలిసిపోతుంది కదా. సూపర్ ఎమ్మీ టేస్టీ చికెన్ అంటే ఇంట్లో సింపుల్ అండ్ ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే chicken curry, yummy yummy spicy chicken curry. Welcome to Vijaya Cooking and Beauty channel. ముందుగా చికెన్ కర్రీ కోసము నేను చూడండి ఫ్రెష్ చికెన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత, అంటే మీ సైజుకు మీకు ఎట్లా ఇష్టమైతే ఆ సైజు త్రీ ఫోర్ టైమ్స్ నీట్గా వాష్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో సరిపోయేంత ఆయిల్, రెండు బగారాకులు, రెండు లవంగాలు, రెండు యాలకులు, ఇంకా దాల్చిన చెక్క వేసుకున్న తర్వాత చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఇంకా గ్రీన్ చిల్లీ, ఇంకా పసుపు ఇవన్నీ వేసుకొని ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు చూడండి, నేను ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకుంటున్నా. ఇప్పుడు చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయింది కదా. ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేయాలి. ఇప్పుడు ఈ చికెన్ అంతా ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, చికెన్లో నుండి వాటర్ అంతా బయటకు వచ్చింది కదా, ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా చిల్లీ పౌడర్ వేసుకోండి. నేనైతే స్పైసీగా తింటున్నా కాబట్టి చిల్లీ పౌడర్ కొంచెం ఎక్కువగానే వేసుకున్నా. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కలుపుకోండి. ఆయిల్లో బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత చికెన్ నుండి ఆయిల్ అంతా బయటకు వచ్చింది కదా, అంటే చికెన్ ఆల్మోస్ట్ మంచిగా ఫ్రై అయిపోయింది. మీరు ఇట్లా ఫ్రై చేసుకున్నారనుకోండి, మసాలా అనేది ముక్కలకు బాగా పట్టి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను ఇది పెరుగు వేస్తున్నా, అంటే దహి. దహి ఎండాకాలము చికెన్లో దహి వేసుకుంటే మీ బాడీకి చలువ అనేది ఉంటుంది, వేడి చేయకుండా ఉంటుంది చికెన్, ఇంకా ఎంతో టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు పెరుగు వేసుకున్న తర్వాత ఒక్కసారి అంతా కలిసేలాగా కలుపుకోండి. చూడండి, మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, సూపర్గా ఆయిల్ అంతా బయటకు వచ్చింది కదా, చికెన్ సూపర్గా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని ఇందులో నేను గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేస్తున్నా. చూడండి, నేను దహి గిన్నెలోనే బౌల్లో వాటర్ తీసుకున్నా. మీకు ఎంత గ్రేవీ అవసరమో సూప్ అనేది మీరు దానికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోండి. చూడండి, నాకు ఇంత వాటర్ సరిపోయింది కాబట్టి ఇంత వాటర్ యాడ్ చేసిన.
ఇప్పుడు మూత పెట్టి ఇప్పుడు చూడండి, మూత తీసి చూసేసరికి ఇంకో త్రీ మినిట్స్కి చికెన్ మంచిగా బాయిల్ అవుతుంది కదా. నేను సాల్ట్ వేస్తున్నా, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేస్ వేసుకోండి. నేను సాల్ట్ వేసిన క్లిప్ మిస్ అయింది కాబట్టి ఇప్పుడు వేసి చూపిస్తున్నా. సాల్ట్ వేసుకోండి. చూడండి, మూత పెట్టుకొని కొంతసేపు ఉడికించుకుంటే, అంటే ఇంకో ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడికించుకుంటే గ్రేవీ చూడండి. ఇప్పుడు నేను కొరియాండర్ పౌడర్ వేస్తున్నా. ఇది కూడా నేను ఇంట్లో హోమ్ మేడ్ కొరియాండర్ పౌడర్ వేసి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకున్నారనుకోండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి మీ చికెన్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మీ గ్రేవీ నాకింత గ్రేవీ సరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా గరం మసాలా, హోమ్ మేడ్ గరం మసాలా ఇది. దాని తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న కొరియాండర్, ఫ్రెష్ కొరియాండర్ అంటే కొత్తిమీర, హరా ధనియా వేస్తున్న. ఫ్రెష్ హరా ధనియా వేసి కలుపుకోండి. ఎమ్మీ ఎమ్మీ చికెన్ రెడీ అయిపోయింది. I hope మీకు చికెన్ కర్రీ నచ్చిందనే అనుకుంటున్నా. చూడండి, సూపర్ సూపర్గా కనిపిస్తుంది కదా. ముక్కలు కూడా, ముక్కలకి గ్రేవీ అంతా పట్టుకొని సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా నీసు వాసన అనేది రాకుండా ఎంతో ఎమ్మీగా ఉంటుంది చికెన్. మీరు కూడా సేమ్ నా ప్రాసెస్లో చేసుకోండి. సింపుల్ అండ్ ఈజీ చికెన్, తింటే ఎంతో రుచిగా ఉండే చికెన్ రెడీ అయిపోయింది. మీరు దీన్ని రైస్తో కానీ, బగారా రైస్తో కానీ, చపాతీ, నాన్, రోటీ, పుల్కా దేంతోనైనా తినొచ్చండి. మీరు వడాలతోని కూడా తినొచ్చు. చూడండి, చికెన్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను సర్వ్ చేసి చూపిస్తున్నా. చికెను ఇంకా గ్రేవీ సూపర్ ఎమ్మీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. సింపుల్ అండ్ ఈజీగా ఉంది కదా. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అట్లాగే సైడ్కున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. చూడండి, కొంచెం హరా ధనియా వేసి నేను చిన్న నేను డెకరేట్ చేసిన. అంటే మీరు దీన్ని సర్వ్ చేసే ముందు మీరు ఇలా చేసుకున్నారనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది, చూడడానికి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఇది తిని మీకు చూపిస్తాను.
Hi friends, welcome back to Vijaya Cooking and Beauty Channel. ముందుగా అందరికీ నమస్కారము. అందరు ఎట్లా ఉన్నారు? I hope మీరు అందరు బాగున్నారే అనుకుంటున్నా. నేనైతే సూపర్గా ఉన్నా. ఈరోజు నేను మళ్ళీ మీకు simple and easy chicken curry ఎట్లా వండుకోవాలనేది చేసి చూపించిన. నేను అసలు బయట ఇంగ్రీడియంట్స్ అంటే జింజర్ గార్లిక్ పేస్ట్ కానీ, కొరియాండర్ పౌడర్, గరం మసాలా మార్కెట్లో అస్సలు యూజ్ చేయను. ప్రతిదీ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటా. ఫ్రెష్ కొరియాండర్ పౌడరు, the ఇంకేంటి garam masala, garlic, ginger garlic paste కానీ అన్ని ingredients, chilli powder, turmeric powder all home made అన్నమాట. వీటితో మీరు చేసుకోండి. బయట మార్కెట్లో కూడా మీరు అప్పుడప్పుడు చేసుకోవచ్చు, కాకపోతే డైలీ ఎప్పుడు మీరు బయట మార్కెట్లో దొరికే మసాలాలు వాడకండి. మీరు సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లో మీరు ప్రిపేర్ చేసుకోండి. నేనైతే coriander powder, garam masala, ginger garlic fresh paste అప్పటికప్పుడు ఫ్రెష్గా మిక్సీ పట్టుకొని నేను హోమ్ మేడ్ ఇంగ్రీడియంట్స్తోని మీకు సింపుల్ అండ్ ఈజీగా ఎంతో యమ్మీగా టేస్టీగా ఉండే చికెన్ కర్రీని ప్రిపేర్ చేసి చూపించిన కదా. ఇప్పుడు ఈ చికెన్ కర్రీని నేను తిని దీని టేస్ట్ ఎట్లా ఉంటుంది అనేది చూపించబోతున్నా. I hope మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. మీరు సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోని ఎంతో టేస్టీ యమ్మీగా ఉండే చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇది తిని చూపించబోతున్నా. నిజంగా నాకైతే ఫుల్ ఆకలి అవుతుంది. నేను ఇది టేస్ట్ చూసి చెప్తా మీకు ఎట్లా ఉన్నది అనేది. స్మెల్ అయితే అదిరిపోతుంది, సూపర్ స్మెల్ ఉంది. ఇది హోమ్ మేడ్ గరం మసాలా కదా, నిజంగా టేస్టీ టేస్టీగా ఉంది. Super super super. మీకు అందరికీ తెలిసిందే కదా, చికెన్ స్పైసీగా ఉంది, స్పైసీ చికెన్. నిజంగా చికెన్ స్పైసీగా ఉంటే మీరు లెమన్ని వండుకోండి, సూపర్ యమ్మీ టేస్ట్గా ఉంటుంది. చిల్లీ చిల్లీ స్పైసీగా ఉంది. I hope మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. మీరు కూడా ఇట్లా ప్రిపేర్ చేసుకోండి, స్పైసీగా చిల్లీ పౌడర్ ఎక్కువ వేసుకొని. నిజంగా సూపర్ టేస్టీగా ఉంది, యమ్మీగా ఉంది.
నిజంగా మా ఫ్రెండ్స్ సేమ్ నీలాగానే మేము కూడా ప్రిపేర్ చేసినాం కానీ సేమ్ టేస్ట్ ఉండదు అంటారు, తెలియదు మరి. మా ఫ్రెండ్స్ కూడా అందరు సేమ్ నాలాగా నా ప్రాసెస్ లాగా కుకింగ్ చేస్తూ ఉంటారు, కాకపోతే సేమ్ టేస్ట్ ఉండదు. మళ్ళీ చెప్తా ఉంటారు ఎందుకు నీ సేమ్ టేస్ట్ రాలేదు అని. నాకు ఎక్కువ బోన్స్ ఇష్టం, బోన్స్. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అట్లాగే సైడ్కున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అప్పుడే నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇంకా ఆలస్యం ఎందుకండి, please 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 subscribe చేసుకోండి, ఓకేనా? Thank you with bell icon. మీకు మీ చికెన్ ఈ కర్రీ మీకు నచ్చిందని అనుకుంటున్నా. See you in my next video. Until then, be safe and take care all of you. Uh, thank you for watching. Bye bye. See you.